యాలాల మండలం హాజీపూర్ గ్రామానికి చెందిన లక్ష్మి బందెప్పలు చేవెళ్ల బస్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. అయితే వారి పిల్లలు శివలీల, భవానీ ఇద్దరు అనాథలైనారు. వీరిని శనివారం RBOL సీఈఓ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి పరామర్శించి అన్ని రకాలుగా ఎల్లవేళలా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. తర్వాత హాజీపూర్ గ్రామ యువకులందరూ తమకు తోచిన విధంగా ఆర్థిక సహాయం వారి తరపున గ్రామ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ అందజేశాడు. బిచ్చప్ప, వికాస్ జోషి, అయ్యప్ప గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
చిన్న కూర్చో, అట్లనే కూర్చో పెద్ద మనిషి.
సార్ వచ్చి అది ఆఫీస్ తరఫున వేరే లెక్క చెప్పి ఇప్పించిండు.
అవును.
వీళ్ళకి ఇల్లు లేదు, భూమి గిట్ట లేదు.
ఉమ్,
ఇంకోటి వీళ్ళకి వీళ్ళ పెద్ద మమ్మీ ఊళ్ళో ఒక దూరం వాళ్ళ బా వాళ్ళ మామ ఉంటాడు.
ఉమ్.
సార్ గిట్ట ఇల్లు కట్టిద్దామని చెప్పిండు.
ఇందిరమ్మలో ఇల్లు ఇప్పిస్తాం, ఒకటి కట్టిస్తాం, దానికి ఏం పెద్ద ప్రాబ్లం లేదు.
ఇల్లు
అది ఇంకా వేరే ఎట్లా?
ఇప్పుడు వేరే ఇప్పుడు ఈ ఈమె చదువుకుంటుంది.
ఉమ్,
ఆమె పాపం ఆర్థిక పరిస్థితి, వాళ్ళ అమ్మ నాన్న బాగాలేకనే స్కూల్ బంద్ అయింది.
ఉమ్.
ఇప్పుడు ఇద్దరిని చదివిద్దాము, ఏమైనా చేపిద్దామని ఆలోచన.
ఇప్పుడు ఆమెను పంపిస్తా అంటే గురుకుల్లో నేను చేంజ్ చేపిస్తా, రేపే చేపిస్తా, దానికి ఏమి ఓకేనా?
సార్ రాజేంద్ర రెడ్డికి చెప్పిన మనం మేము మా ఏలాలనే కదా
ఆ, గురుకుల్లో చేపిస్తా.
ఎమ్మెల్యే సార్ చెప్పిండు, సార్ చెప్పిండు, రాజేంద్ర రెడ్డి సార్ చెప్పిండు, ఈయన ఎలకడ చెప్పిమని చెప్పిండు.
మాది, మా దగ్గర ఉంటాం.
ఇల్లు ఒకటి కట్టిద్దాము ఈ సంవత్సరం అక్కడక్కడ కొంచెం.
ఇదే ఇల్లు
ఇది ఇది ఇదే ఇల్లు సార్, ఇది ఇది పాత ఇల్లు, ఓల్డ్ ఇల్లు ఇది.
దీన్ని ఇట్లా ఈ పుస్తకాలకు ఆలోచన చేయకండి, ఆ పైసలు మాత్రం తీయనీయకండి ఎట్టి పరిస్థితుల్లో మీరు.
ఓకే సార్,
ఎందుకంటానంటే వాళ్ళు వాళ్ళ తెలివి వచ్చిన దగ్గర మాత్రం ఎవరిని ముట్టనీయకండి పైసలు,
ఓకే సార్.
వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి.
వాళ్ళ భవిష్యత్ వాళ్ళ కోసమే ఉండాలి.
బ్యాంకులో కృష్ణ సార్ని పట్టుకొని ఆ పని చేసినాం.
ఆ, మీరు డిపాజిట్ చేసిండ్రు కదా, మీరు ఎవరు కూడా ముట్టకండి. వాళ్ళు వాళ్ళకు తెలివి వచ్చి వాళ్ళు వాడుకున్న దగ్గర ఇప్పుడు ఇంకా కొన్ని పైసలు వస్తాయి, ఏ వచ్చినా దాన్ని ముట్టకండి.
ఎవరు ఎవరు
ఇప్పుడు చదువుకునేకే ఇల్లుకు ఖర్చులకు అంటానంటే చేపిద్దాం మనం, దానికి ఏమి ఇబ్బంది ఏం లేకుండా.
ముట్టనే ముట్టేది ఏం లేదు సార్. సార్
ఉం?
రూపాయి నేనే కట్టిస్తాను సార్ చెప్పింది.
దానికి ఏమి ఇబ్బంది లేదు, అది ఇల్లు కట్టడము కానీ అన్నీ వస్తారు.
అవును,
అదొక్కటి ఆలోచన చేయండి. ఎందుకంటానంటే వాళ్ళ పిల్లలు వాళ్ళకి తెలియదు, ఏదో నేను నా వాళ్ళు ఈ- ఈరోజు
ఏం లేదు అందరూ
పటేల్ని పట్టుకొని చేసినది
చుట్టాలని ఆ, చుట్టాలని వస్తాం వస్తారు, పది రూపాయలు వీళ్ళ దగ్గర ఉన్నాయి వస్తారు, నెత్తిన
అవన్నీ
అన్ని బ్యాంకులు వేయించారు సార్, అన్ని బ్యాంకులో ఎవరు వేసారు,
పేత అవన్నీ చేపించేసి
అవన్నీ ఎవరికి చేయకుండా నేను పటేల్ని పట్టుకొని మన ఏలాలనే సార్.
ఎక్కడికి వెళ్ళి పది రూపాయలు వచ్చినా ఆ పిల్లల పేరు మీద
నేను వాళ్ళ
పేరు మీద
బ్యాంకులు ఉంటే
అకౌంట్ ఓపెన్
బ్యాంకులో డిపాజిట్ చేయండి.
రేపు
వాళ్ళ పెద్ద పని నేను.
చేసిండు, అకౌంట్ ఓపెన్ చేసిండు, బ్యాంకులు వేసిండు.
ఆ, ఇక్కడ చూడు డబ్బా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.